పేద ముస్లింల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణ బిల్లును తీసుకొచ్చిందని టీచర్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య అన్నారు. సిద్దిపేట పట్టణంలో టీఎన్జీఓస్ భవన్లో నిర్వహించిన వక్ఫ్ చట్ట సవరణ జన జాగరణ అభియాన్ అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వక్ఫ్ చట్టాన్ని అడ్డం పెట్టుకుని అనేక మంది బడా ముస్లిం నాయకులు అభివృద్ధి చెందారని అన్నారు. పేద ముస్లింలకు అన్యాయం చేస్తూ భూములు కబ్జా చేశారని ఆరోపించారు. ఈ చట్ట సవరణ ద్వారా వక్ఫ్ ఆధీనంలో ఉన్న భూముల నుండి వచ్చే ఇన్కమ్ పేద ముస్లింలందరికీ దక్కుతుందని ఆయన తెలిపారు. అనంతరం రెండు వేల మూడు డిఎస్సి అభ్యర్థులు తమ సమస్యలను పరిష్కారం చూపాలని ఎమ్మెల్సీ మల్క కొమరయ్యకు వినతి పత్రం అందజేశారు.
ఫైనల్గా ఈ యాక్ట్తోని వక్ఫ్ బోర్డు ఉన్న ప్రాపర్టీస్కు ఇన్కమ్ పెంచి ఆ ఇన్కమ్తోని ప్రతి మైనార్టీ మన సిటిజన్స్ వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచనీకే యాక్ట్ చేసి దాన్ని యాక్ట్ను మంచి గవర్న్ చేసి మంచి ఆఫీసర్స్ను స్ట్రిక్ట్ ఆఫీసర్స్ పెట్టి వక్ఫ్ బోర్డు మేనేజ్మెంట్ మంచిగా చేయాలనేది మెయిన్ ఉద్దేశం. అది యాక్ట్తో వచ్చేది మూడే. ఒకటి, జనరల్ పబ్లిక్ను వేరే వాళ్ళను అరెస్ట్ చేయకుండా, తర్వాత ఈ వక్ఫ్ బోర్డు యాక్ట్ ఆస్తి కూడా ఎవరు తీసుకోరు, ఆ మైనార్టీస్ కొరకే ఆ బెనిఫిట్స్ అన్ని పెంచి ఇన్కమ్ పెంచుకొని వాళ్ళకు ఆ ప్రాపర్టీ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచాలి. అందులో ఎడ్యుకేషను, హెల్త్, తర్వాత వాళ్ళకి హౌసింగ్ ప్రొవైడ్ చేయాలనేది మెయిన్ ఉద్దేశం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని పార్లమెంట్లో మరియు రాజ్యసభలో బిల్ పాస్ చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఈ వక్ఫ్ చట్టం వల్ల పేద ముస్లింలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. అలాగే ఈ వక్ఫ్ ఆస్తుల ముస్లిం పేదలకు మేలు జరగాలి, కానీ ముస్లింలు ఉన్న నాయకులే ఈ వక్ఫ్ ఆస్తులన్నీ స్వాధీనపరచుకొని మెడికల్ కాలేజీలు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు వాళ్ళు ఇష్టం ఉన్న.